మూల ప్రాంతాల్లో నీతిగా నిజాయితీకి మారుపేరుగా ఉండేటువంటి గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ ఉత్సవాల్ని ప్రతి జిల్లాలో జరుపుకునే విధంగా అప్పటి గవర్నమెంట్ కల్పించినటువంటి ఈ ప్రోగ్రాం ఈరోజు అధికారికంగా ప్రతి జిల్లాల్లో, ప్రతి నియోజకవర్గాల్లో జరుపుకోవడం అనేటువంటిది నిజంగా మన జాతి చేసినటువంటి గొప్ప గౌరవంగా నేను అభిప్రాయపడతా ఉన్నాను. భీమా నాయక్ ధర్మిణి బాయిలకు పుట్టినటువంటి బిడ్డే మన సేవాలాల్ మహారాజ్. అది 1839 ఫిబ్రవరి 15న జన్మించారు. చిన్నప్పటి నుంచే అనేక విద్యల్లో నైపుణ్యం కలిగినటువంటి సేవాలాల్ గారు గిరిజన జాతి కోసం, గిరిజనుల కోసం అనేక రకాలైనటువంటి పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి ఆయన జయంతి ఉత్సవాల్ని మనం జరుపుకోవడం అనేటువంటి ఆనందంగా ఉంది అని చెప్పినప్పుడు చాలా రోజుల తర్వాత వివాహమైనటువంటి ఆయన పిల్లలు కాలేదనేటువంటి దాంతో వాళ్ళు సరే అని చెప్పడంతో, నీకు పుట్టేటువంటి బిడ్డ నా భక్తునిగా నాకు సేవ చేయడానికి నా దగ్గరికి పంపించాలని చెప్పేసి ఆ మర్యామయాడి కోరుకుంటే వాళ్ళు దాన్ని అంగీకరించి సరే అని చెప్పడం తర్వాత వీళ్ళకి పిల్లలు కలుగుతారు. ఆ పిల్లలు కలిగిన తర్వాత అతనికి యుక్త వయసు వచ్చే సందర్భంలో ఆ మరమయాడికి భక్తునిగా పంపాల్సినటువంటి తరుణం వచ్చేటువంటి సందర్భంలో తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు. మేము ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసినటువంటి నా బిడ్డని దేవతకి భక్తునిగా పంపడం అంటే నేను నా తన అనేక రకాల ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ దాంట్లో వాళ్ళు ఇబ్బంది పడుతూ పంపము అని చెప్పేసి చెప్తారు. అప్పుడు ఆ మరామయాడి కోపం వచ్చి, నేను సంతానం కలిగిస్తే పుట్టినటువంటి బిడ్డను నాకు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పుతారా మీరు అని చెప్పేసి తను కోపపడి వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ తమ్ముణ్ణి, తర్వాత వాళ్ళ ఆవుల మందలో నుంచి ఆ ఆవుల మందల్ని దూరంగా ఉంచి వాళ్ళకి అనేక రకాలైనటువంటి చిత్రహింసలకు గురి చేసేటువంటి సందర్భంలో తప్పదు అని అనుకునేటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఈ సేవాలాల్ మహారాజే తను ఆ దేవత దగ్గరికి వెళ్ళి, నేను నీకు భక్తునిగా రావడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ మీరు అక్కడక్కడ కొన్ని మా జాతికి నాకు నచ్చనటువంటి పనులు చేస్తా ఉన్నారు. అదేమిటంటే మీరు జంతు బలిని అడుగుతా ఉన్నారు. జంతు బలి అనేటువంటిది లేకుండా ఉంటే నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు జంతు బలిని మానేసుకుంటారా అని చెప్పేసి ప్రశ్నించడం అనేటువంటి జరుగుతుంది. ఆ ప్రశ్నించినప్పుడు నన్నే ఎదురు ప్రశ్నలు వేసేటువంటి మొనగాడు అని వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి రాష్ట్రాలకు గురి చేస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఈ మరామయాడిని ఎలాగైనా మేము శాంతింపజేయాలి, మా మీద పగబట్టి మమ్మల్ని ఇంకా ఎన్ని రకాలైనటువంటి చిత్రహింసలకు గురి చేస్తారో అని అనుకొని అప్పుడు వాళ్ళు కేవలం జంతు బలి లేకుండా కడావ్, కడావ్ అంటే ఇప్పుడు మనం ఇక్కడ భోగ్ బండారు నిర్వహించినప్పుడు అందులో వేసినటువంటి బియ్యం, తర్వాత బెల్లంతో చేసినటువంటి పాయాసం, తర్వాత నెయ్యి, అట్లాంటివి సమర్పించి ఆ మరామయాడిని శాంతింపజేయడం వలన ఈ రకమైనటువంటి భోగ్ బండారు కార్యక్రమం వచ్చిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
సేన రామ్ రామ్. ఈరోజు సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి సందర్భంగా ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో మనం చేసుకుంటున్న ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన బంజారా సోదరులందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులు, ఇంకా వివిధ తండాల నుంచి వచ్చిన అందరికీ కూడా నా నమస్కారాలు, సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు. तो म आपणे वाते आज वाते करूचु। सेवालाल महाराज आपण जाति अभिवृद्धि वेणो, आपण जाति प्रगति माजी आंग जाणो, एंड आपण सेन रेस्पेक्ट देणो, आपण प्रकृति कांई छ को ओन कापाड़ लेणो, हनु केताणी आपण जाति वासु पूरा पर्सनल लाइफ కూడా न देखेंजु और मोत्तम लाइफ కూడా आपणेन अंकितम करमेल छ। ओर सेवा वल्ला, ओर मार्गदर्शकाల वल्ला आज आपण जाति अतना आंग आमेल छ एंड अजी కూడా आंग जावच। काकपोते मार साइड నుంచి एक दीस वाते कूचु तमनेन। सेवालाल महाराज जन्ना रचना ई छेनी परन अब आपण जाति ऊंचा जाणो, मोटो वेणो, अभिवृद्धि वेणो कतो आपणेन दूसरो कुणसी ऑप्शन छेनी। काई ऑप्शन छ? एकज आपण चदवलेणो। वो ऑप्शन तप्पा आपणेन तुम काई तो करले, दूसर ऑप्शन मनक छेनी। आज म मार याडी बाप आज కూడా व्यवसायम करछ। ओतेती म एत्त आतानी, एत्त बेसन, एत्त वाते करूच कतो, मा अतरा ऊंचा आयच कतो, आपणेन आंग लेजार जकनो वेपन रहते, आंग लेजार काई आयुधम छ कतो, एक सदु एकज। కాబట్టి आपण से काई करच कतो, आपण से काई करच कतो, ये पेल्लीलेन, ओन, पिसा घाल कतो, कुणी आंग मुंजा काई देखेनी, सरे 2 लाख का, 5 लाख का घाल देच। उज अब बड़ीन मेला केते घम ओत्त दशक पिसा येता घम लारे जाव। अन अब बड़ीन मेला तो कन्ना आव पिसा, मोत्तम ऊ सदवलेनो, ओर जॉब आणो, ओर पच्च जेताणो आयनी केताणी, कांयको ऑटो धरा देताणी, ओन ऊ कर लेताणी, न तो दूसर कांयको शॉप घाल देताणी, ई कर लेताणी, ओत्त थमाड़ देरच आपणाले। आपणालेन आपण ओत्त थमाड़े छे। एसे तम करेक्ट गा अर्थम करलेनो, आपण आंग जाणो, अभिवृद्धि एनो कचो ई एक्कज आयुधम छ। काबट्टी ई संदर्भंगा तमने सेन कूडा रिक्वेस्ट करोचु, तमार छिचार कुण छको, तमार बाई बाई कुण छको, सदवलु कतो कतरा पीसा वतोय, एक पूटा धान ना कायन तोय, उंदेन सदवनु मेलनो। उंदेन ओनकी संबंधिंची कायन चाणो, यूनिफॉर्म चाणो, उनका बुकुल चाणो, न तो दूसर कायन चाणो कतो फर्स्ट प्रायोरिटी ओनस देनो। ओमा करेक्ट गा आपण आंग जावतो सवार आपण छिचार आपण जु न रेंजु आंग दूसर सिटी मा रेरको, अभिवृद्धि एरको, लेतो आंग जायरको वच। वो एकज वेपन छ। अजेक से छ काबट्टी म केरोचु, आपणालेन आपण कनाई ऊंच ले जाणो कन देखनो फरन, कुणी ऊंच जार छ कतो अरे माती आंग जार छो कन जरा खींचर रच आपणेमा। सो, आसो कनाई आपण करे छे, आपण जात आंग जारी छ, आपण जात अभिवृद्धि एरी छ कतो, आपण साइड नुंची आपण खच्चितंगा हेल्प करनो, खच्चितंगा ऊंच ले जायन देखनो। काबट्टी ई संदर्भंगा ये दी विषयाल तमनेन कूकेलदो। अन कुणको आपण घरे छ्वारा छ्वारी दोई रतो, ओमा कूडा छ्वारान एकलेन मेलताणी, छ्वारी न देखेंजु दनके पेल्ली करन मेलदा, न तो चदवानिकन कूडा देखाल छ। ऊ कूडा देखे छे आपण सेवालाल महाराज कोजेमा कूडा एक सूत्रम कायन छ, आपण छ्वारी कुण छको उसे देवता लेका। सो उंदेन कूडा आपण इक्वल गा देखनो, उंदेन कूडा सेम चदवानो, जन्नाज आपण अभिवृद्धि वाचा, आंग जावाचा। काबट्टी ये मूडु विषयाल ये संदर्भंगा तमनेन कूकेलदो। काबट्टी तम कूडा ये हरदे रेकार्डेन ఈజ్ आपण आंग वेन कजकनो तुम अर्थम करलेन, फर्दर गा कूडा ये फॉलो चो केतानी। अदे विधंगा सेवालाल महाराज जयंती शुभाकांक्षलु। Thank you.